పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడే మీకు శ్రేష్టమైన వర్తమానం ఏదనగా, నీవు కోరినట్లే అవునుగాక అని వాక్యం ద్వారా మాట్లాడపడుతున్నాను. నీవు కోరినట్లే అవునుగాక. పరిశుద్ధ లేఖనం నుంచి మత్తయి సువార్త 15 అధ్యాయం 28 వచనం చూస్తే అక్కడ ఒక మాట చూస్తాం ఏంటంటే, యేసు అమ్మ నీ విశ్వాసము చాలా గొప్పది, నువ్వు కోరినట్లుగా అవునుగాక అనగానే కుమార్తె స్వస్థత నొందెను. హల్లెలూయా. నువ్వు కోరినట్లే అవునుగాక. ఈ లోకంలో జీవిస్తున్న మనము అనేక కోరికలతో జీవిస్తూ ఉంటాం. మనిషి ఆశాజీవి, ఆశకి అంతుండదు మనిషికి. కాబట్టి అనేకమైన కోరికలతో ఈ లోకంలో మనం జీవిస్తూ ఉంటాం, అనేకమైన ఆశలతో జీవిస్తూ ఉంటాం. కోరికలైన మనిషి అంటూ ఈ లోకంలో ఎవరు ఉండరండి. ప్రతి మనిషికి ఏదో కోరిక అనేది ఉంటుంది. మన యేసయ్య అనేది ఏంటంటే, మీ కోరికలు నేను సఫలపరుస్తాను అంటున్నాడు. ఎవరైతే వాక్యం వింటున్నారో ప్రతి ఒక్కరి కోరికలు దేవుడు సఫలపరచునుగాక, దేవుడు మీ కోరికలు తీర్చునుగాక. ఆమె చెప్తామా? మంచిది ప్రియులారా. దేవుడు అంటే ఏంటంటే మనకి ఏ కోరికలు అయితే ఉన్నాయో ఆ కోరికలన్నీ దేవుడు తీర్చాలని ఆశపడుతున్నాడు. కొంతమందికి తాజ్మహల్ చూడాలని ఆశ, కొంతమందికి హిమాలయాలను ఆశ, కొంతమందికి బాగా చదువుకోవాలని కోరిక, మంచి ఉద్యోగం రావాలని కోరిక, మంచి అమ్మాయితో పెళ్ళి అవ్వాలని కోరిక, మంచి అబ్బాయితో పెళ్ళి అవ్వాలని కోరిక. అంటే ప్రతి మనిషికి ఏదో కోరిక ఉంటుంది కుమార కుమార్తె. అయితే మీరు కోరుకునే కోరిక దేవునికి ఇష్టకరంగా ఉందా లేదా ముఖ్యం కుమార కుమార్తె. మనం చాలా కోరికలు కోరుతాం, మనకి గొంతెమ్మ కోరికలు చాలా ఎక్కువ ఉంటాయని అనేకమైన కోరికలతో మనం జీవిస్తున్నాం. మనము దేవునికి ఇష్టంగా మనం జీవిస్తున్నామా లేదా, మన కోరిక దేవునికి అంగీకారంగా ఉందా లేదా అనేది చాలా ముఖ్యమైన కుమార కుమార్తె. ప్రతి కోరిక యేసే సఫలపరచుడు. నాకు బెంచ్ కారు ఇవ్వు ప్రభు అంటే అది దేవునికి ఇష్టకరంగా ఉండాలి కదా. నీవు నచ్చినవన్నీ దేవుడు తీర్చాలంటది జరగని పని కుమార కుమార్తె. దేవుడు కోరికలు తీరుస్తాడు, నీ కాదన్ను. మన యేసు ఎటువంటి వాడంటే అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అధికముగా ఇచ్చే దేవుడు, నిన్న ప్రకటించే దేవుడు. God will give more than you ask. కానీ నువ్వు అడిగింది దేవునికి ఇష్టకరంగా ఉండాలి, నువ్వు అడిగింది దేవునికి అనుకూలంగా ఉండాలి కుమార కుమార్తె. అయితే మనం దేవుణ్ణి ఏమడుగుతున్నాం, ఎటువంటివి అడుగుతున్నాం అనేది ఈరోజు వాక్యంతో మాట్లాడుకుంటాం. మొట్టమొదటిగా మనం దేవుణ్ణి అడగవలసింది ఏంటంటే విడుదల కొరకు అడగాలంట. You have to ask for deliverance. విడుదల కొరకు. ఎప్పుడైతే మనం విడుదల పొందుకుంటామో అప్పుడు మన జీవితంలో ఆనందం కలుగుతుంది కుమార కుమార్తె. వాక్యమైన పేర ఈ లోకంలో మనం అనేక బంధకాలతో కట్టబడి ఉంటాం, అనేక ఇరుకులతో కట్టబడి ఉంటాం, అనేక బలహీనతతో కట్టబడి ఉంటాం, అనేక వ్యసనాలతో కట్టబడి ఉంటాం, అనేక పాపాలతో కట్టబడి ఉంటాం. కానీ వాటి నుంచి మనం విడుదల పొందుకోవాలని ఆశపడుతున్నాడు దేవుడు. కానీ చాలా మంది, ప్రభా ఈ యొక్క వ్యసనాన్ని చాలా బయటపడగలను, బయటపడదనుకుంటే బయటపడలేకపోతున్నాను, నాకు త్రాగుడు అలవాటు ఉంది కానీ అది మానలేకపోతున్నాను, సిగరెట్ అలవాటు ఉంది కానీ మానలేకపోతున్నాను, కైని తినే అలవాటు ఉంది కానీ మానలేకపోతున్నాను, ప్రభా ఏం చేయాలి ప్రభా అని దేవుని అడిగితే దేవుడు ఖచ్చితంగా నీకు విడుదల అనుగ్రహిస్తాడు కుమార కుమార్తె. అంటే యేసయ్యకి ఒక్కడికే సాధ్యం, మనుషులకు అసాధ్యమేమో కానీ దేవుడు సమస్తం సాధ్యం కుమార కుమార్తె. యేసయ్య నీకు విడుదల ఇవ్వాలని ఆశపడుతున్నాడు. God want to give deliverance from all your problems కుమార కుమార్తె. ఎందుకంటే ఈ లోకంలో అనేకమైన బంధకాలతో మనకి కట్టబడి ఉన్నాం. వాటి నుంచి నువ్వు విడుదల అడగాలి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీకున్న సమస్యలు దేవుడితో పంచుకుంటే ఆయన ఖచ్చితంగా నీకు విడుదల ఇస్తాడు కుమార కుమార్తె. ఖచ్చితంగా దేవుడు నీకు నీ జీవితంలో అద్భుతమైన కార్యం చేస్తాడు. కానీ మనం ఏ స్థితిలో ఉన్నామంటే ఒక్కోసారి అడగలేని పరిస్థితుల్లో ఉన్నాం, దేవుణ్ణి వేడుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఈరోజు నీకు జ్వరం ఉందేమో, దాని నుంచి విడుదలిస్తాడు దేవుడు. నీకు ఏదైనా వ్యాధి ఉందేమో, ఆ వ్యాధుల నుంచి కూడా దేవుడు విడుదలిస్తాడు కుమార కుమార్తె. ఈ లోకంలో ముగ్గురు మాత్రం ఆనందంగా జీవించారండి. ఎవరు తెలుసండి? మొట్టమొదటిగా జబ్బున్న మనిషి ఆనందంగా ఉండలేడు. రెండోది అప్పున్న మనిషి ఆనందంగా ఉండలేడు. మూడోది పేదవాడు ఎక్కువగా ఆనందంగా ఉండలేడు. ఎందుకంటే వాడికి ఏంటంటే తెలియని బాధ లోపల ఉంటుంది. ఈ రోజులో డబ్బులు లేని మనిషి ఉన్నారు కానీ జబ్బు లేని మనిషి లేడండి కుమార కుమార్. వాటి నుంచి యేసుకి విడుదల ఇవ్వాలనుకుంటున్నాడు. వాటి నుంచి నీకు దేవుడు సమాధానం ఇవ్వాలనుకుంటున్నాడు కుమార కుమార్. ఇక్కడ మనం చదివిన భాగంలో చూస్తే ఒక స్త్రీతో దేవుడు మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త 15 అధ్యాయంలో కనానులో ఉన్న స్త్రీ. ఆ స్త్రీ ఏం చేసిందంటే దేవుడి దగ్గరికి వచ్చి అడిగింది, ప్రభా నా కూతురు దయ్యాలతో పీడించబడుతూ ఉంది, ఆమె విడుదల దయచే ప్రభా అని వేడుకుందంట కనాను స్త్రీ. కుమార కుమార్తె. యేసయ్య ఆమె మొర ఆలకించి దేవుడు అన్నాడు, అమ్మా నీ విశ్వాసం చాలా గొప్పది, ఎందుచేతంటే నువ్వు విశ్వాసంతో వచ్చావు నేను విడుదలిస్తానని, విశ్వాసంతో వచ్చావు నేను అద్భుతాలు చేస్తానని, విశ్వాసంతో వచ్చావు నీ కూతురిని స్వస్థపరుస్తానని, కాబట్టి ఖచ్చితంగా నీ కోరిక నేను తీరుస్తాను, నీ కూతురిని ఖచ్చితంగా స్వస్థపరుస్తాను అనగానే వెంటనే కూతురికి ఆ దయ్యాల నుంచి విడుదల కలిగింది కుమారుడు. అంటే ఈమె దయ్యాలతో పీడించబడుతున్నారు కూతురు.
సో ఈ లోకంలో ఎవరు దుష్టాత్మలతో పీడించబడుతున్నారో, ఎవరైతే లోకాశలతో పీడించబడుతున్నారో, దేవుడు వాళ్ళకి విడుదల ఇవ్వాలని ఆశపడుతున్నాడు. దేవుడు వాళ్ళని కష్టాల నుంచి బయట తీసుకెళ్ళాలని ఆశపడుతున్నాడు. దేవుడు వాళ్ళని సమస్యలకి విడుదల ఇవ్వాలని ఆశపడుతున్నాడు. కుమారుడు కుమార్తె, ఈరోజు దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది. నువ్వే బంధకాలతో కట్టబడి ఉన్నా, ఈరోజు ఏ సమస్యలతో కట్టబడి ఉన్నా, ఏ ఇరుకులతో కట్టబడుతున్నా, నేను వాక్యం వింటున్నాడైతే ఖచ్చితంగా దేవుడికి విడుదల ఇవ్వబోతున్నాడు. నీకున్న అన్ని సమస్యల మీద, నీకున్న అన్ని ఇరుకుల మీద, నీకున్న అన్ని బలహీనతల మీద దేవుడు ఖచ్చితంగా విడుదల ఇవ్వాలని ఆశపడతాడు కుమారుడు కుమార్తె. అయితే నువ్వు చేయవలసింది ఒకటి, దేవుని దగ్గర వేడుకో, దేవుని దగ్గర పశ్చాత్తాపడు, దేవుని దగ్గర కన్నీరు విడిచి ప్రార్థించే, ప్రభువా నాకు విడుదల కావాలి నాయన. నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే, నిర్గమకాండం 3:7, ఐగుప్తు ప్రజలు దేవునికి మొరపెడుతూ ఉన్నారు. They are praying to God. ఐగుప్తులో ఉన్న ఇజ్రాయెల్ ప్రజలు, నిర్గమకాండం 3:7లో మనం చూస్తే అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో ఉండి దేవునికి మొరపెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఐగుప్తు దేశం ఇజ్రాయెల్ ప్రజలు 430 సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు కుమార కుమార్తె. వాళ్ళు బానిసత్వం అనుభవిస్తున్నారు, కష్టాలు అనుభవిస్తున్నారు, సమస్యలు అనుభవిస్తున్నారు, దెబ్బలు అనుభవిస్తున్నారు. అయితే దేవుడు దగ్గర వాళ్ళు మొరపెట్టుకున్నారు, ప్రభువా మాకు ఈ కష్టాల నుంచి విడుదల దయచేయి, ఈ సమస్యల నుంచి మాకు విడుదల ఇవ్వు, ఈ బలహీనతల నుంచి మాకు విడుదల ఇవ్వు ప్రభువా, మేము వీటి నుంచి తట్టుకోలేకపోతున్నాం అని వారు ప్రార్థన చేస్తూ ఉన్నారంట. హల్లెలూయా. కుమార కుమార్తె, ఈరోజు వాక్యం నీతో మాట్లాడుతూ ఉంది. ఈరోజు నువ్వు కూడా నువ్వు బంధకాల్లో ఉన్నావా? ఇజ్రాయెల్ ప్రజలు నువ్వు కూడా దేవునితో మొరపెట్టు. వాళ్ళు దేవునితో మొరపెడతా, ప్రభా మాకు విజయం కావాలి, మాకు విడుదల కావాలి, we want deliverance Lord from this Egypts అని దేవుని దగ్గర మొరపెడుతూ ఉన్నారంట. దేవుడి దగ్గర అంగలారుస్తూ ఉన్నారు విడుదల కోసం. వాళ్ళు బయట పడాలని ఆశపడుతూ ఉన్నారు కుమార కుమార్తె. అప్పుడు దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు, మోషే నా ప్రజల దుఃఖాన్ని చూశానయ్యా, వాళ్ళ మొర నేను విన్నాను, వాళ్ళ కన్నీరు విడవకుండా నేను చూస్తున్నాను మోషే. ఖచ్చితంగా వాళ్ళకి నేను ఐగుప్తు దేశాన్ని విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశం చేసుకెళ్ళాలని ఆశపడుతున్నాను. అయితే నువ్వేం చేయాలంటే నాయకత్వం వహించి వాళ్ళు విడుదల చేయి అని మండుచున్న పొగలోంచి మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు కుమార కుమార్తె. ఈరోజు వాక్యమని పేర ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు ఐగుప్తు దేశాన్ని విడిపించాడు, పాలు తేనెలు ప్రవహించే దేశం తీసుకువెళ్ళాడు. మోషే నాయకత్వంలో ఇజ్రాయెల్ ప్రజలు 40 సంవత్సరాల నీళ్ళు వేశారు. దేవుడు ఆ సమయంలో వాళ్ళని పోషించాడు కుమార కుమార్తె. ఆకలి అన్నప్పుడు మన్నాను కురిపించాడు.
ప్రభా దాహమేస్తుందని బండలో నుంచి నీళ్ళు ఇచ్చాడు. ఎర్ర సముద్రం రెండు పాయలు చేసి ఆ సముద్రం మీద వాళ్ళని దేవుడు నడిపించాడు కుమారుడు. అంటే దేవుడు మనల్ని విడిపించే దేవుడు ఆయన. మనం కోరుకునేది దేవునికి ఇష్టకరంగా ఉండాలి. నువ్వు విడుదల కోరుకుంటే ఖచ్చితంగా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు కుమారుడు కుమార్తె. ఈరోజు నువ్వు ఏ స్థితిలో వాక్యం ఉన్నది లేదు, కానీ దేవుడు ఖచ్చితంగా నీకు విడుదల ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్ళాలని ఆశపడుతున్నాడు. ఎందుచేతంటే దేవుడిది విడుదల ఇచ్చే దేవుడు కుమారుడు కుమార్తె. ఒక స్త్రీ ఉంది బైబిల్లో. ఆ స్త్రీ రక్తస్రావంతో బాధపడుతూ ఉంది. ఈ రక్తస్రావంతో బాధపడే స్త్రీ 1-2 సంవత్సరాలు కాదండి, 12 సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడుతూ ఉంది. ఖర్చు పెట్టని డబ్బు లేదు, వెళ్ళని షాప్స్ లేవు, వెళ్ళని మెడికల్ షాప్స్ లేవు, వెళ్ళని హాస్పిటల్స్ లేవు. అన్ని చోట్లకి వెళ్ళింది, అన్ని ప్రయత్నాలు చేసింది. కానీ ఆమెకున్న వ్యాధి మాత్రం తగ్గలేదంట కుమారుడు కుమార్తె. సమస్తము వెచ్చించింది, సమస్తము వెచ్చించింది కుమారుడు కుమార్తె. ఎంత వెచ్చించినప్పుడు కూడా ఆమె విడుదల పొందలేదు కుమారుడు కుమార్తె. అయితే ఆ మార్గంలో నజరేయుడైన యేసు వెళ్తున్నాడని తెలిసింది. She found that God is coming in the way. దేవుడు మార్గంలో వస్తూ ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు దారిలో వస్తున్నాడని ఈమె గ్రహించిందంట. గ్రహించి దేవుని దగ్గరికి వెళ్దాం అనుకుంది, కానీ వెళ్ళే అవకాశం లేకుండా అయిపోయింది. ఎందుకంటే అనేక మంది జన సమూహము దేవుని చుట్టుముట్టి ఉన్నారు. ఈమె వెళ్ళలేకపోయింది లోపలికి, అందరూ పడిపోతూ ఉన్నారు. యేసయ్యను ముట్టుకోవడం కూడా అవకాశం లేకుండా ఉంది. చివరికి ఏం చేసింది తెలుసా అండి? రక్తస్రావం స్త్రీ యేసయ్య చెంగును ముట్టుకుందంట కుమారుడు కుమార్తె. వండర్ఫుల్. యేసయ్య చెంగును ముట్టుకుంది. ఎప్పుడైతే యేసయ్య చెంగును ముట్టుకుందో యేసయ్యలోంచి కొంత ప్రభావం బయటికి వెళ్ళిపోయింది. అప్పుడు యేసయ్య అంటాడు, నన్ను ఎవరో ముట్టుకున్నారు, సంబడి టచ్ మీ. అంటే శిష్యులను, ప్రభా అనేక మంది బాధపడుతున్నారు కదా, అనేక మంది నిన్ను లోను నీ మీద వచ్చి వాళ్తున్నారు కదా, నువ్వు ఎలా చెప్పగలను ఎవరు ముట్టుకున్నారంటే యేసయ్య అంటాడు, లేదు లేదు, నన్ను ఒక స్త్రీ ముట్టుకుంది, నాలోంచి ప్రభావం బయటకు వెళ్ళిపోయింది. ఆ స్త్రీ ఎవరో, ఆమె ఎవరో నాకు తెలియాలంటే ఇవి భయపడుతూ వచ్చింది, ప్రభా నేనే ముట్టుకున్నానయ్యా అన్నప్పుడు యేసయ్య అంటాడు, అమ్మా నీ విశ్వాసం చాలా గొప్ప, నువ్వు చాలా గొప్ప విశ్వాసం రాలమ్మా, నువ్వు సమాధానంగా ఉండాలి వెళ్ళు అంటాడు. హల్లెలూయా. అంటే వెంటనే ఆ రక్తస్రావం ఆగిపోయిందండి. 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్న స్త్రీని దేవుడు స్వస్థపరిచాడు.
డాక్టర్లకు అసాధ్యం, డాక్టర్లు ఏం చేయలేకపోయారు, కానీ యేసు చేయగలరే విడుదల ఇచ్చిన దేవుడు. God give deliverance for that woman. ఈరోజు దేవుడు నీకు కూడా విడుదల ఇవ్వాలని ఆశపడుతున్నాడు. నీకు కూడా దేవుడు స్పష్టత ఇవ్వాలని ఆశపడుతున్నాడు. కానీ నీ కోరిక దేవుడికి అనుకూలంగా ఉండాలి. నీ కోరిక దేవుడికి ఇష్టకరంగా ఉండాలి. నీ కోరిక దేవుడికి అనుకూలంగా ఉండాలి. హల్లెలూయా. మంచి దేవుడా, ఈరోజు నువ్వు ఈ వాక్యం వింటున్నావు, నీకేమైనా విడుదల కావాలా? ఈరోజు వ్యాధి నుంచి కానీ, బలహీనత నుంచి కానీ, అప్పుల బాధ నుంచి కానీ, లేదా సమస్య నుంచి కానీ నీకే విడుదల కావాలన్నా దేవుడు ఖచ్చితంగా. అయితే నువ్వు చేయవలసింది ఒకటే, దేవుని మొరపెట్టు. నీకున్న సమస్యలు బట్టి దేవుని దగ్గర ప్రార్థించేయి. నీకున్న బలహీనతను బట్టి దేవుని దగ్గర వెళ్ళి పశ్చాత్తాప ప్రార్థించేయి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు అనుకున్న విధంగా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు ఒకసారి. ఎస్ లార్డ్, దేవుడు అద్భుతాలు చేసే దేవుడైనా. ఈరోజు నువ్వెక్కడి నుంచి వాక్యం విన్నావో నాకు తెలియదు, ఏ ప్రదేశం నుంచి వాక్యం విన్నావో నాకు తెలియదు, కానీ ఇది నీ కొరకే ఈ వాక్యం. సమస్యలతో ఉన్న నీ కొరకే ఈ వాక్యం, ఇబ్బందులతో ఉన్న నీ కొరకే ఈ వాక్యం. కుమారుడు కుమార్తె, దేవుడు ఖచ్చితంగా నీ విడుదలిస్తాడు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు కుమారుడు కుమార్తె. కాబట్టి మొట్టమొదటిగా నువ్వు దేవుణ్ణి అడగవలసి ఉంది. రెండో దేవుణ్ణి ఏం అడగాలి తెలుసండి? వివేకం అడగాలి, జ్ఞానం అడగాలి. బైబిల్ లేఖనంలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన అదే అడిగాడంట. ఎవరు తెలుసండి? కింగ్ సొలొమోన్. సొలొమోన్ రాజు చాలా జ్ఞానవంతుడు అయినప్పుడు కూడా దేవుణ్ణి వివేకం అడిగాడంట. ఎక్కడ చూడగలమంటే మొదటి రాజు గ్రంథం 3వ అధ్యాయం 9 నుంచి 13 వరకు చూడగలం. మొదటి రాజు గ్రంథం 3వ అధ్యాయం 9 నుంచి 13. హల్లెలూయా. కుమార కుమార్తె, ఈరోజు దేవుని వాక్యం ఏదో మాట్లాడుతుంది. ఆ రాజు ఏం చేశాడు తెలుసా అండి? దేవుని ప్రార్థన చేస్తున్నాడు ఆ రాజు. దేవుని దగ్గర అంగలారుస్తున్నాడు రాజు. ప్రభా, నువ్వు నాకు అధికారం ఇచ్చావు మంచిదే, ఈ ప్రజల్ని ఇచ్చావు మంచిదే, కానీ ఈ ప్రజల్ని పరిపాలించడానికి, ఈ ప్రజల్ని నడిపించడానికి, ఈ ప్రజల్ని పాలించడానికి నాకు జ్ఞానం కొదువుగా ఉంది, వివేకం కావాలి ప్రభా, నాకు పరిపాలించే శక్తి నాకు కావాలి అని సొలొమోను రాజు వివేకం అడిగాడంట కుమార కుమార్తె. మనం కూడా దేవుని ఏమైనా జ్ఞానం అడగాలి దేవుణ్ణి. నీ జ్ఞానం కొదువుంటే యేసయ్యని అడగాలి కుమార కుమార్తె. అప్పుడు యేసయ్య అంటాడు, సొలొమోను శభాషయ్య, నువ్వు అడగవలసింది అడిగావు. నువ్వు ఐశ్వర్యాన్ని అడగలేదు, ఆస్తిపాస్తులను అడగలేదు, మేడమిద్దలను అడగలేదు, బంగళాలను అడగలేదు, కానీ సరైనది కోరావు, జ్ఞానం కోరావు, ఇది నాకు నచ్చింది కాబట్టి జ్ఞానంతో పాటు నీకు అదనంగా ఐశ్వర్యాన్ని ఇస్తాను, ఆస్తిపాస్తులు ఇస్తాను, మేడ మిద్దెలు ఇస్తాను, నువ్వు కావలసినవన్నీ నీకు అనుగ్రహిస్తున్నాను. ఎందుకంటే నీ కోరిక నాకు నచ్చింది. అబ్బా, నువ్వు దేవుణ్ణి ఏమడుగుతున్నావు ఈరోజు? ప్రభా, నాకు 3 అంతస్తుల మేడ కావాలి ప్రభా, ప్రభా మా అమ్మాయికి మంచి భర్త కావాలి. మంచిదే, కానీ అది అనుకూలంగా ఉండాలి కుమారుడు కుమార్తె. అడగాలి దేవుణ్ణి, కానీ అది దేవునికి ఇష్టకరంగా ఉండాలి. నీ జీవితం కార్యం చేస్తాడు, కానీ దేవుడు ఎటువంటి వాడు అంటే ఆలస్యం చేస్తాడు కానీ ఆలస్యం చేయడండి. దేవుడు ఖచ్చితంగా అద్భుతాలు చేసే దేవుడు అంటారు కదా ప్రసంగి 3 అధ్యాయంలో, ప్రతిదానికి సమయం ఉందంట. For everything there is a time. ఆ టైం వచ్చినప్పుడు దేవుడి జీవితం కార్యం చేస్తాడు. నువ్వు చేయవలసింది ఒకటి, దేవుని దగ్గర ప్రార్థించు, దేవుని దగ్గర అడుగు, ప్రభా నా జ్ఞానం కొద్దిగా ఉందయ్యా, జ్ఞానం కావాలి ప్రభా, నేను ప్రజలు పరిపాలించాలి, నా జ్ఞానం తెచ్చి ప్రభా, నీ సేవకుడినయ్యా, నా సంఘాన్ని నడిపించడానికి, నా సంఘాన్ని ముందు నడిపించడానికి, నా సంఘాన్ని వాక్యంలో పెంచడానికి, నా సంఘాన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి నా జ్ఞానం కావాలి. నా జ్ఞానం సరిపోవట్లేదు ప్రభా సంఘాన్ని నడిపించడానికి, నా జ్ఞానం సరిపోవట్లేదు సంఘాన్ని ముందు కొనసాగించడానికి. ప్రభా ఒక్కసారి నాకు జ్ఞానం దయచేయి ప్రభా అని దేవుని అడగా ప్రభా. కుమార కుమార్తె, నువ్వు చేసేను జ్ఞానం అని అంటున్నాడు కదా, నీ జ్ఞానము కొదువుగా ఉన్న యెడల నన్ను అడుగు, నీ జ్ఞానాన్ని అనుగ్రహిస్తాను. ఎందుకంటే ఈ లోకానుసారమైన జ్ఞానము దేవుని దృష్టిలో వెర్రితనంగా ఉంది కుమార కుమార్తె. పుస్తకాలు నీ జ్ఞానం ఇవ్వవు. పుస్తకాలు, నువ్వు చదివే పుస్తకాలు నిన్ను ఉద్యోగాన్ని ఇస్తాయేమో, చదివే పుస్తకాలు నిన్ను మంచివాడిగా చేస్తాయేమో, కానీ నిజమైన జ్ఞానం ఎవరిస్తారంటే భగవంతుడే ఇవ్వగలడు కుమారుడు కుమార్తె. God only give real knowledge. నీ చేతిలో బైబిల్ ఉంటే అది అర్థం చేసుకోవాలంటే దేవుని జ్ఞానం ఉండాలి కుమార కుమార్తె. బైబిల్ అంత ఈజీగా మనకు అర్థం కాదండి. బైబిల్ అంత ఈజీగా చదివిన మాత్రం అర్థం కాదు. దాన్ని ధ్యానించాలి, దేవునిలో చదవాలి నిరంతరము. చదవడమే కాకుండా ప్రభు, ప్రభా ఇదిగో ఈ వచనం నాకు అర్థం అవ్వట్లేదు ప్రభా, ఇదిగో ఈ సెంటెన్స్ నాకు అర్థం అవ్వట్లేదు ప్రభా, లేకపోతే ఈ అధ్యాయం నాకు అర్థం అవ్వట్లేదు ప్రభా, నాకు అర్థం చేసుకుని జ్ఞానం ఈ ప్రభా అనేసి అడిగితే ఖచ్చితంగా దేవుడిని జ్ఞానం ఇస్తాడు కుమార కుమార్తె. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు అనుకుంటున్నావేమో నేను చాలా జ్ఞానవంతుడిని, నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ వచ్చు, నన్ను ఎవరు మోసం చేయలేరు అని నువ్వు అనుకుంటున్నావు. అందుకే బైబిల్ అంటాడు కదా, జ్ఞాని నువ్వు జ్ఞాని అనవద్దు, ఎందుకంటే నువ్వు అజ్ఞాని. నువ్వు అనుకుంటున్నావు నీకు అన్నీ తెలుసా, నీకు ఏమీ తెలియదు, నీకు జీరో నువ్వు. కుమార కుమార్తె, కొద్ది చిన్న దాని మీద చాలు నాకు తెలుసు అనుకుంటున్నావు. చిన్న దేవుని వస్తే చాలు నా త్రోడు లేడు అనుకుంటున్నావు. కుమార కుమార్తె, ఎన్నిసార్లు బైబిల్ చదివినా దేవుణ్ణి అడగకపోతే నీకు అర్థం కాదు అంటాడు కదా జాన్ మిల్లర్, ఒక దైవజనుడు అంటాడు, నేను బైబిల్ 130 సార్లు చదివినా నాకు అర్థం కావట్లేదు అంటున్నాడు. ఇంకా నర్సరీ క్లాస్ ఉన్నాను అంటున్నాడు. మనం చిన్న వచనం చదివితే మనకు గ్రేట్ వచ్చింది అనుకుంటాం. కుమార కుమార్తె, ఈరోజు వాక్యం ఏదో మాట్లాడుతుంది. వాక్యం ద్వారా దేవుడు స్పష్టంగా ఏదో మాట్లాడుతున్నాడు. దేవుని జ్ఞానం అడుగు. నీ కోరిక దేవుని జ్ఞానమై ఉండాలి. మను అడుగుతాడు సంసోను పుట్టిన తర్వాత, ప్రభా నా కుమారుని ఇచ్చా మంచిదే, ఈ కుమారుని పెంచే జ్ఞానం నాకు దయచేయి. హల్లెలూయా. కుమార కుమార్తె, ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లల్ని పెంచాలంటే జ్ఞానం ఉండాలండి. ఎందుకంటే మన పిల్లలు మనకే సమాధానం చెప్పే వాళ్ళు అయిపోయారు. మనకే వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు పిల్లలు ఈ టైంలో. ఎందుకంటే మన పిల్లలు టెక్నాలజీలో జీవిస్తున్నారు. ఈ టెక్నాలజీలో కూడా మనం బ్రతకాలి అంటే మనం టెక్నాలజికల్గా మారాలి. అప్పుడే మన పిల్లల్ని పెంచగలం. కాబట్టి పిల్లలు, ప్రభా నాకు మంచి జ్ఞానం దయచేయి, ఆ జ్ఞానముతో ప్రభా నేను ఇంకా అభివృద్ధి అవ్వాలి, జ్ఞానముతో ఇంకా నేను ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలి ప్రభా అని నువ్వు దేవుణ్ణి అడిగితే ఖచ్చితంగా యేసు నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. కుమార కుమార్తె, దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు నీకు విడుదల ఇవ్వాలని ఆశపడుతున్నాడు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచాలని ఆశపడుతున్నాడు. ఈరోజు నీ జ్ఞానం కొదువుంటే ఆ జ్ఞానాన్ని అడుగు. కుటుంబాన్ని పెంచడానికి, సంఘాన్ని నడిపించడానికి, సమాజాన్ని నడిపించడానికి, మన భారతదేశాన్ని పరిపాలించాలంటే మన ప్రధానమంత్రికి మంచి జ్ఞానం ఉండాలి. మన రాష్ట్రాన్ని పరిపాలించాలంటే ముఖ్యమంత్రికి మంచి జ్ఞానం ఉండాలి. సంఘాన్ని నడిపించాలంటే సేవకుడికి మంచి జ్ఞానం ఉండాలి. కుటుంబాన్ని నడిపించాలంటే తల్లిదండ్రుల మంచి జ్ఞానం ఉండాలి. విద్యలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలంటే విద్యార్థికి మంచి జ్ఞానం ఉండాలి. ఇవన్నీ ఎవరిస్తారంటే ఓన్లీ లార్డ్ జీసస్ క్రైస్ట్. దేవుడే ఇవ్వగల జ్ఞానం, మనుషుల జ్ఞానాన్ని ఇవ్వలేరు కుమార కుమార్తె. వాక్యమని పేర ఈరోజు నువ్వు నా వాక్యానికి అర్థమవుతూ ఉంటుంది. ఈరోజు నువ్వు ఏ స్థితిలో నాకు ఉన్నావు తెలియదు, కానీ నీ కోరిక దేవునికి అనుకూలంగా ఉండాలి. బైబిల్లో కోరా కుమారులు అంటారండి. కీర్తన 84:2 అంటాడు, నీ మందిరమును చూడవలనని నా ప్రాణము ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. హల్లెలూయా. కోర కుమార్ కోరిక ఏంటి? దేవుని మందిరమును చూడాలని, ఆయన ఆవరణంలో ఉండాలని.
ప్రాణం ఏమవుతుందంట? ఆశపడుతుంది, అలాగే తృష్ణ గొనుచున్నది. హల్లెలూయా, వండర్ఫుల్ కదా. ఈరోజు దేవుని మందిరం చూడడానికి ఆశ ఉందా, కోరిక ఉందా? అయితే యేసయ్యను అడుగు, ఆ కోరికను సఫలపరుస్తాడు కుమారుడు కుమార్తె. మొట్టమొదటిగా నువ్వు కోరవలసింది విడుదల, నీకున్న సమస్యను బట్టి. రెండోది జ్ఞానం అడుగు దేవుణ్ణి. మూడోది దేవుని మందిరములు ఉండాల కోరిక అడుగు. దేవుని మందిరానికి వెళ్దాం అన్నప్పుడు, ప్రజలు నాతో అన్నప్పుడు నేను ఎంతగానో సంతోషించానని దావీదు మహారాజు 120 కీర్తనలు అంటారు కదా. కుమార కుమార్తె, నీ ఆశ ఎలాగుంది ఈరోజు? నీ కోరిక ఎలాగుంది? అది అనుకూలంగా ఉందా, లేకపోతే నీ కోరిక దేవునికి ఇష్టంగా లేదేమో? కానీ మన యేసయ్య కోరికలు సఫలపరిచే దేవుడు ఆయన. ఆయన అంటాడు కదా, మీ కోరికలను సఫలపరుస్తాను అంటున్నాడు దేవుడు. ఆ కనాను స్త్రీ కుమార్తె దేవుడు స్వస్థపరిచి తన కోరికని తీర్చాడు కుమార కుమార్తె. ఈరోజు కూడా దేవుని కోరిక తీర్చాలని ఆశపడుతున్నాడు. అయితే నీకు ఏ కోరిక ఉన్నా సరే దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేయి. ఆ కోరిక దేవుని మందిరంలో దేవుని దగ్గర కూర్చొని మోకరించి యేసయ్యకు ప్రార్థించి ఆ కోరికలను దేవుడు చెప్పు. అప్పుడు దేవుడు నీ కోరికలు ఖచ్చితంగా సఫలపరుస్తాడు. ఈరోజు చాలా కోరికలు నేను లేవంటలే, ప్రతి మనిషి కోరిక ఉంటుందండి. కానీ ఆ కోరిక దేవునికి అనుకూలంగా ఉండాలి, దేవునికి ఇష్టకరంగా ఉండాలి, దేవునికి ప్రీతికరంగా ఉండాలి. Then God will do definitely great things in your life, my friend. ఈరోజు అంటున్నాడు దేవుడు, నీ కోరికను మొత్తం సఫలపరుస్తాను. కాకపోతే నువ్వు దేవునికి అనుకూలమైన కోరిక అడుగు. నువ్వేం అవ్వాలనుకుంటున్నావు దేవుని అడుగు, చేస్తాడు దేవుడు. కుమార కుమార్తె, ఈరోజు దేవుని అడుగమ్మా, ప్రభా నాకు ఇది కోరికయ్యా, నాకు విడుదల కావాలి సమస్యల్లోంచి, ఇరుకుల్లోంచి విడుదల కావాలి, బలహీనతలోంచి విడుదల కావాలి ప్రభా అని అడుగు. ఖచ్చితంగా దేవుడి కార్యం జరిగిస్తాడు. ఈరోజు వాక్యం విన్న నువ్వు ఈ వాక్యానికి ఫలభరితంగా ఉన్నట్టయితే, ఈ వాక్యాన్ని దేవునికి కనుక్కున్నట్టయితే, ఈ వాక్యం నీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే నాతో కూడా ప్రార్థన ఏకీభవిస్తావా? మీరు ఎక్కడి నుంచి అయితే వాక్యం వింటున్నారో అక్కడే మోకాలు వేయండి. మోకాలు వేసి చేతులు ఎత్తి ఆ పరలోకమందు తండ్రి వైపు చూస్తూ మీకు ఏ విడుదల కావాలో ఆ విడుదల కోసం ఈరోజు ప్రార్థన చేద్దాం. మీరు ఏ సమస్యల్లో ఉన్నారో ఆ సమస్యల మీద విడుదల పొందుకుందాం. ప్రార్థన చేద్దామా? ప్రతి ఒక్కరు నాతో ప్రార్థన చేయండి, నాతో ప్రార్థన ఏకీభవించండి. దేవుడికి విడుదల ఇవ్వబోతున్నారు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని దూతలతో భక్తులతో కొనియాడబడుచున్న యేసయ్యా నీకు వందనాలు. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో నాయన నువ్వు వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నావు. నిజమే తండ్రి ప్రభా, మా కోరికలు ఏ విధంగా ఉన్నాయి, ఆ కోరికలకి అంగీకారంగా ఉన్నాయా లేదా ప్రభా అని వాక్యం ద్వారా మాట్లాడుతున్నావు. నిజమే ప్రభా, మేము విడుదల కొరకు ప్రార్థన చేయాలి తండ్రి, జ్ఞానం కొరకు ప్రార్థన చేయాలి, నీ మందిరములో ఉండడానికి ప్రార్థన చేయాలయ్యా. ఇవయ్యా నిజమైన కోరికలు ప్రభా. ఈ రోజు నాయన నాతో ఇప్పుడు ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో ప్రభా, ఏ సమస్యలు అవుతున్నారో ప్రతి సమస్య నుంచి విడుదల ప్రకటిస్తున్నాం ప్రభా. నువ్వు నాకు ఇచ్చిన అధికారంతో ప్రతి బలహీనత నుంచి స్వస్థత ప్రకటిస్తున్నాను ప్రభా. నువ్వే స్వస్థపరచండి, లేవనెత్తండి అయ్యా. నీ అద్భుత కార్యం జరిగించండి, నీ ఆశ్చర్యకార్యం జరిగించండి ప్రభా. వారి జీవితంలో నెమ్మది దయచేయండి ప్రభా. ఎవరైతే విడుదల పొందుకుంటారో వాళ్ళ జీవితంలో ఆనందం నాయన, వారి జీవితంలో సంతోషం తండ్రి ప్రభా. ఈరోజు నాతో ఇప్పుడు ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వాళ్ళందరికీ విడుదల దయచేయండి. ఎవరికైతే జ్ఞానం తక్కువ ఉందో ప్రభా, ప్రతి కుమారుడి కుమార్తె చదువుకునే విద్యార్థికి కూడా మంచి జ్ఞానం దయచేయండి. సొలొమోనుకి జ్ఞానం దయచేయండి. వాళ్ళ ఎగ్జామ్స్ కూడా మంచి మార్కులు పాస్ ప్రభా దయచేయండి ఆయన. అలాగే ప్రభా, ప్రభా ప్రతి క్రైస్తవుడు నీ మందిరంలో ఉండే సహాయం దయచేయండి ప్రభా. నీ ఆశ్చర్యకార్యంలో ఉన్న కృప దయచేయండి ప్రభా. ఎవరైతే వాక్యం విన్నారు, ఈ వాక్యం మంచి నేల ప్రయత్నం చేయ ప్రభా. 30 అంతులు, 60 అంతులు, నూరంతులుగా ఫలింప చేయండి. ఈ వాక్యాన్ని నెమరు వేసుకుని సహాయం దయచేయమని, మీరే ఈ వాక్యాన్ని ఫలభరితంగా ఉంచమని ఈ చిన్న ప్రార్థన అతి సుందరమైన యేసు సమర్పించుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. యేసు సంపూర్ణ కలుగును గాక, అపవాది క్రియలకు నాశనంతరం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహవాసం కూడా మనకు, మన కుటుంబాలకు, ఎంతమంది అయితే వాక్యం వింటున్నారు ప్రతి కుటుంబాల మీద వారికి శాంతి సమాధానం గురించి తన ప్రకాశమైన వెలుగు ప్రతి కుటుంబాల మీద అధికముగా ప్రకాశింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.